పర్వతం గుళ్ళల్ల పరమాత్ముడు నేను. నా తండ్రి శంకరుడా, తల్లి పరమాత్మ పరాధ వీరు. నేను కాపలి ఇళ్ళలో పుట్టి కాపల కష్టకూసాలు ఆరు మంది కడుపుల పుట్టి ఏమసిగల్ల మల్లయ్యను నేను. కాపుల తోడ పుట్టి కాపుల ఇళ్ళల్లో పుట్టి కాపుల కష్టాలకు ఇక్కడ తెలుసు నేను. ఓమరా, ఓమరా, ఓమరా. ఓమరా, ఓంలింగ, ఓంలింగ. కొల్లపూరి పట్నం, కొల్లపూరి పట్నం అందు నా తండ్రి యాదిరెడ్డి, నా తల్లి నీలమ్మ. ఓమరా, ఓమరా. అగ్గిలేని కొల్లపూరి ముగ్గు పోసి కట్టిన నేను. కాపుల ఇళ్ళ కన్న కొడుకునైతి. కాపుల ఇళ్ళ కన్న కొడుకునై కాపుల ఇళ్ళ కష్టకడ బాధలు వంతులు అడుగున లెక్క ఎన్నో బాధలు పెట్టి నన్ను బాధ పెట్టి బయటికి నూకేసి. ఓ నాలుగు ఓమరా, ఓమరా. సూరాలు చక్రాలు ఈశ్వరు కత్తి బాణాలు
ఇప్పుడే కాదు.
సకల సంతోషంతో కోటి కొల్లాలలో నా పాలు పట్టించుకుంటున్నలాగా సంతోషంగా నిమ్మలంగా ఉన్నా. ఓమరా లేవులింగ, ఓంలింగ, ఓంలింగ. నీళ్ళ గుల్ల మర్చిపోతివేలాగా ఈ ఏడాదికి ఒకసారి పాలు పట్టించుకుంటాను. ఈ ఏడాదికి ఒకసారి పాలు పట్టించుకుంటాను. ఇప్పుడు మూడేళ్ళ కొలువు పెట్టి మూడేళ్ళ ఓమరా, ఓమరా, ఓంలింగ, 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 ఓంలింగ. సకల సంతోషంతో నా పాలు పట్టించుకుంటున్నాను లేక నా పేరు మీద ఇంటి లోపల లేక కోటి కొల్లాలలోన అంత బాగానే ఉంది కానీ కోటి కొల్లాలలోన అంటుముట్టు మహిళలు మైలలు తీయకపోతే లేక మైలలు తీయంది లేక నా పాలు తాగిపిస్తున్నావు లేక కోటి కొల్లాలలోన పుట్టుమన్నుతో నా శివగత్తెలు వేసి శివగత్తెల మీద నన్ను కూర్చుని పెట్టవాలాగా ఆనాడు ఒప్పుకుంటివి కదా లాగా మర్చిపోతున్న అలాగా. ఆనాడు కనుక కాడి కొల్లారి కొల్లారి లోపల శివ గద్దెలేసుకొని కళ్యాణం చేస్తాను ఒప్పుకుంటే అలాగా. లేకలు చిన్నగా ఉన్నప్పుడు లాగా ఆరేళ్ల పొద్దు నుంచి నువ్వు అనుకుంటున్నావు కానీ లేక అనుకుంటున్నావు మర్చిపోతున్నావు లేక అంటు ముట్టు మైలలు తీసుకొని
మంచిగా చూడు తండ్రి, మంచిగా చూడు.
అంటు ముట్టు మైలలు తీసుకొని కోటి కొల్లారు లోపల ఇప్పటి నుంచి చెప్తున్నా లేక ఇప్పుడు సంతోషంగా నిమ్మలంగా పాలు తాగిపిస్తున్నావు కానీ వచ్చేసరికి లేక సట్టేడు వారు నిచ్చేడు పూజలల్లా కోటి కొల్లాల లోపల అంటుముట్టు మైడలు తీపిచ్చి గంగ తెప్పొదులు నా తల్లి గంగ కూతు గంగ తెప్పొదిలి ఇంటి లోపల శివ గద్దెలు వేసుకొని నేను ముట్టుది వృక్షం ఇస్తాను, పట్టిది బంగారం ఇస్తాను, ఇరగోటి నేను మీ ఎంబడే ఉంటా, తలకోడి అంటే మీ తల మీద మేలుకుంటా. ఇప్పటికి అప్పటికి మాట ఇచ్చిందంటే ఏనాడు తప్పిండలాగా
తప్పలేదు తండ్రి, తప్పలేదు.
నన్ను నమ్ముకోని పోతే నీకు, నన్ను నమ్ముకోని పోతే నీకు అయింది అయింది అవుతుందా లేదా స్వామి?
మమ్మల్ని మంచిగా చల్లగా తండ్రి చల్లగా. అవుతుంది స్వామి, అవుతుంది.
ఆనాడు అడిగిన కారెళ్ళ కింద మాట ఇచ్చిన లేక ఇప్పుడు మాటిస్తున్న లేక ఒకటే మర్చిపోతున్నావు లేక అంటముట్టు మైడలు తీసి నా శివగతిలు ఏనాడు ఎత్తవో ఇంకా నీకు అరకది పరకది కాదు, కోడికి పడింది కొల్లారు పళ్ళు కడతావు లేక సకల సంతోషంతో లేక నా సట్టేడు వారాలు నిట్టేడు పూజలు సంక్రాంతులు మొదలుకొని ఉగాది వరకు నా సట్టేడు వారాలు నిట్టేడు పూజలు నిట్టేడు పూజలు నిలివేళ్ళ పంటారు.
మంచిది స్వామి.
ఎర్ర గొర్రె పాలు ఎరుగు తోడు బోనాలు, కుర్ర గొర్రె పాలు గుండకు బోనాలు, కేద గొర్రె పాలు కేద తెల్ల గొర్రె పాలు తెలివైన బట్టలు, ముళ్ళు గొర్రె పాలు నీ ముందు గొడ్డలు నడుదుకులే నడుదా వంటలు. కొల్లారు లోపల ఎందుకులాగా కొద్దిగా కొద్దిగా ఆగమాగం అడివి చేస్తున్నారు?
కాంట తీసుకొని
అదే అవుతుంది, నీకే తెలియాలి కదా స్వామి, మాకేం తెలుస్తుంది?
ఏం చేయాలి స్వామి? అదే కదా, నీకే తెలియాలి, మాకేం తెలుసు స్వామి.
ఆగమాగం అడివి అడివి అప్పటిదప్పుడే మంచిగా ఉంటారు, అప్పుడప్పుడే లొల్లి
ఇక గుడి పక్కకే లెఫ్ట్ ఉంటుంది.
అట్లనే అవుతుంది మరి.
అవుతుంది.
ఎందుకు మరి?
అదే ఉంది స్వామి.
ఆగమాగం అడివి అడివి ఒకసారి ఒకసారి తినటానికి ఏమో కాక కడతానికి పట్టిస్తే కదా లేక
ముందుకు వస్తే ఈసీఎం సిగ్నల్ కనిపిస్తుంది రైట్ సైడ్ లాగే.
మరి ఎందుకు అవుతుంది మరి అట్లా?
ఎందుకు మరి
మరి
తినటానికి ధాన్యం ఇచ్చినలేక ఉండటానికి సులాగే నీకు కొల్లాలు ఇచ్చినలేక అనుకున్నప్పుడు నన్ను నమ్ముకున్నప్పుడు ఏనాడు నిన్ను ఖరాబు చేయలే కదలాగా.
దేనికి అంటున్నావు బాధ? స్వామి ఇచ్చినావు. చేయలే స్వామి, చేయలే చేయలే.
ఇప్పటికి ఇట్లా కోపతాపాలు ఎందుకున్నాయిలాగా?
ఏం చేస్తా స్వామి, ఇట్లుంది నాకు, ఏం చేయాలి
ముక్కు మీద కోపం ఉంటేలాగా తన కోపం తనకి శత్రువు అయితే లేక ఇప్పటి నుంచి కోపతాపాలు పని చేసుకొని ఎక్కడ పోయినా నన్ను నమ్ముకొని వారం వారం ఆదివారం నాడు నా దీపతాపాలు ముట్టించుకొని కోటి కొల్లారి లోపలికి వెళ్ళి నువ్వు బయట అడుగు పెట్టేలాగా
స్వామి? స్వామి మంచిది
ఇప్పుడు చెబుతున్నలాగా తాపాలు కోపాలు బంద్ చేసుకొని చిన్న పిల్లలతోని అంత సంధి గోడ పాడి వంద పంట వంద పిల్ల వంద జిల్ల వంద కోటికి పట్టి కొల్లారు పళ్ళు కట్టడి చేశాను నేను.
స్వామి. ఓకే
ఇప్పటికి ఇట్లా బండారిస్తా వాసంతం ఇస్తున్నా నీకు.
స్వామి. స్వామి
మళ్ళసారికి అంటుముట్ట మైడలు తీసి నాకు శివగతి లేసి నిమ్మలంగా కళ్యాణం చెప్పి ఇలాగా సంతోషంగా నిమ్మలంగా ఆనందంగా వస్తా.
చేపిస్తాను స్వామి, చేపిస్తాను. సరే
కిటకిటలు కానీ లోటో చేస్తుంటే కోపతాపాలు పని చేయలేక
స్వామి.
పని చేయాలి మరి నువ్వే. మరి ఎందుకు వస్తున్నాయో కోపాలు మరి వచ్చేటోళ్ళకు?
ఓపుకుంటే వాళ్ళు నేను ఎంతో ఎంతో ఆపుతున్నాడు, ఆపకపోతే ఇదివరకు ఇప్పుడు కొట్టుకుంటున్నారు.
స్వామి
ఇప్పటికీ 4 సార్లు అయింది కదా ఇలాగా.
అయింది స్వామి.
దగ్గర దగ్గరకు వచ్చి దగ్గర దగ్గరకు వచ్చి దూరం అయిపోతున్నారు, దగ్గర దగ్గరకు వచ్చి దూరం అయిపోతున్నారు.
అదే ఉందిగా బాధ, అట్లనే అవుతుంది.
కానీ మీరు చేసుకుంది కదా ఇలాగ ఎవడో మా దగ్గర వచ్చి పెట్టిపోతున్నాడు వాడు.
ఏం చేస్తాం స్వామి, ఏం చేస్తాం మా బాధ.
ఎవడు కానీ పాలువాడు ఎవడు కానీ ఎంతవాడు కానీ అరికాల కింద పాదాలు లోకుతా లోకుతా అరికాల కింద పాదాల్లో నొక్కుతలాగా నా నమ్మినవు నీ నిమ్మై ఉంటా, ఎంబడే ఉంటా, నీ తోడే ఉంటా.
స్వామి
ఓం రా ఓం లింగ బండారు తీసుకుంటే
అదో టవల్ పట్టు బాపు ఇట్లా.
ఓం శివ శివ ఓం శివ ఓం శివ. ఓం రా ఓం రా ఓం లింగ ఓం లింగ. నేను బండారు ఇచ్చినట్టు కాదు, బండారు తీసుకున్నట్టు కాదు లేక మళ్ళా సత్య వారల్లా అంటే ముట్టమైన తీసి నాకు శుభగా తెలియలేక నీకు అనుకున్న ఇప్పటి నుంచి లేక కోపతాపాలు బంద్ అయితే లేక శివలాకలు లేక నువ్వు చెప్పినట్టు వింటారు లేక సంతోషంగా ఆనందంగా నేను బండారు ఇస్తున్నాను.
మంచిది స్వామి, మంచిది స్వామి, మంచిది స్వామి. స్వామి. స్వామి.
నీ బహువచ్చు నీ బంగారం లెక్క నీ కుటుంబ సభ్యులు కోటి పడేది కోలాహలం కలుగుతారు లేక.
నీ చేతితో బండారు సంచిలై బండారి.
ఓం రా ఓం రా ఓం రా ఓం లింగ ఓం లింగ ఓం రా ఓం రా ఓం రా
వచ్చినావా స్వామి? మంచిగా అనిపిస్తలేదు, ఏం మంచిగా అనిపిస్తలేదు, ఎట్లయింది మరి?
ఓం లింగ ఓం రా ఓం లింగ ఓం లింగ ఓం రా. నా తండ్రి శంకరుడు, నా తల్లి పర్వతమ్మ, 10,000 తల్లి నా తండ్రి శంకరుడు, 10,000 తండ్రి నా తల్లి పర్వతమ్మ, రాధ ప్రాధాన మీకు 10,000 తండ్రి ఆలమగుళ్ళు వద్దముళ్ళ నీడలేకుండా లేక మీకు ఎందుకు లేక ఉరుకులాడుతారు బాగా.
దేనికి ఉరుకులాడుతాం స్వామి?
ఒక్కరు కాక ఒకరు, ఒక్కరు కాక
మేము ఉరుకులాడతలేము, నువ్వే ఉరుకులాడిపిస్తున్నావు. ఎట్లయితే చేయాలనుకుంటున్నావో నువ్వు ఏం చేస్తలేవు, నువ్వు అన్ని ముందుకు నూకుతున్నావు, ఇంకా జరుపుతున్నావు.
అట్లా కాదు. ఓం రా ఓం రా ఓం లింగ ఓం లింగ ఓం లింగ ఓం లింగ.
మరి ఎందుకు జరుపుతున్నావు అట్లా మరి?
ముంగడి దాకా వచ్చి వెనక జరిగిపోతున్నట్టు లేక ఇంట్లో ఏనాడు కనుక కోపతాపాలతో బాగున్నది కదా లేక
నీకు అడుగుతున్నాం. ఎవరు కోపతాపాలు చేస్తారు స్వామి? అందరం మంచిగానే ఉన్నాము, అన్ని చేస్తున్నాం, నీకు అన్ని ముట్టిస్తున్నాం, అన్ని చేస్తున్నాం, అన్ని చేస్తున్నాం.
కోపతాపాలంటే లేక కొట్లాటలు పంచాయతీలు కాదు లేక మాట అంటే కర్రబుర్ర అన్నట్టున్నది అది లేక
వస్తున్నాయి మరి, ఎందుకు వస్తున్నాయి మరి?
సంతోషంగా ఆనందంగా
సంతోషంగానే చేస్తున్నాం, సంతోషంగా చేస్తున్నాం, అన్ని చేస్తున్నాము, అన్ని చేద్దాం అనుకున్నాము, అన్ని చేద్దామని అనుకున్నాం, కానీ కానిస్తలేము మరి, ముందుకు కానిస్తలేము.
ఏనాడు
ఎందుకు కానిస్తలేము మరి?
ఇప్పటి నుంచి కానిస్తలేక ఇప్పటి నుంచి.
ఎప్పుడు కానిస్తలేవు అది.
ఇప్పటి.